ఎట్లా కూర్చున్నారు చూడు, అన్నం తినేకి వడ్డిచ్చామేమో అనేది లైన్ బాగా కూర్చున్నారు ఇద్దరికిద్దరు.
ఏమి అంతా రెడీ చేసినావా లేదా అన్నం తినేకి? మాకు ఫుల్ ఆకలి అవుతుంది. తిరిగి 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 అప్ప ఆసరకు వచ్చిందప్ప, నా వల్ల కాదప్ప, ఇంకోసారి షాపింగ్ గీపింగ్ అని పెట్టుకోకూడదు అనిపించేసింది. చికెన్ మటన్ అంతా చేసి పెట్టినావా లేదా? నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. పాపం రాధకు కూడా చాలా ఆకలి అవుతుందంట. ఆడ రోడ్లని అడిగినా ఏమని ఇప్పిద్దాం అనుకుంటే మళ్ళీ ఇంట్లోనే ఇన్ని చేసినాం కదా, ఇంకా రోడ్లోనే ఏమి ఇప్పిద్దాంలే అని చెప్పేసి ఇంకెట్లా ఇంటికి వచ్చేసి రెడీ అయితే అన్ని తెచ్చిపెట్టింది. ఏం బాగా తిందామంట.
తింటావే తింటావు, నువ్వెందుకు తినవు? అన్నీ తింటావు, మనుషుల్ని కూడా తింటావు, అన్నీ తింటావు నువ్వు. నీకేం తెలుస్తుంది? ఇంట్లో ఉండి చాకరీ చేస్తే తెలుస్తుంది నీకు. యాడో ఉండి షాపింగ్ పాయింట్ మీ గుద్ద పాయింట్ అని చెప్తే నీకేమి తెలుస్తుంది చెప్పు నీకు? పువ్వులు ఎక్కువైంది మీకు, కొంచెం కారం ఎక్కువ వేసి పెట్టాలి, అట్లయితేనే మీకు అరువు వస్తుంది. ఉండే కన్నా కారం ఎక్కువ వేసి పెడితే అప్పుడు మంటలేసి వస్తారు మీరే. ఇంకోసారి దీనికి చెప్పకూడదు, వంట మేమే చేసుకొని తినాలని చెప్పేసి మీరే చేసుకొని తింటారు, అట్లయితే అరువు వస్తుంది మీకు.
ఏముంది నా కాఫీ ఇంత చల్లగా అయిపోయింది, కొంచెం వేడిగా ఉన్నప్పుడు తీసుకురావాలి. అది నా కాఫీ కానీ టీ కానీ వేడిగా ఉన్నప్పుడు తాగితేనే బాగుంటుంది. ఇంత చల్లగా అయినప్పుడు తాగితే ఏం బాగుంటుంది? జ్యూస్ తాగినట్లు గట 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 అని తాగేస్తా తాగేయాల. మళ్ళీ ఏం టీ తాగినట్లు ఉండదు, ఏం తాగినట్లు ఉండదు. టీ అంటే ఎట్లా తాగాలి? కొంచెం కొంచెం గుటుకు గుటుకు తాగాల. ఇదేమిది జ్యూస్ లెక్క అయిపోయింది. అవును చల్లగా అయిపోయింది. నేను కూడా అప్పుడే అడుగుదాం అనుకుంటూనే ఉంటానులే అని చెప్పి ఊరికే అయిపోతేనే ఉంటానులే తాగడే రాదా. మళ్ళీ ఇప్పుడు ఎచ్చికి పెట్టుకుని వచ్చే లోపల గంట అయితే ఇంకా అన్నం ఎప్పుడు తింటావు? ఇంకా టీలు కాఫీలు తాగకుండానే ఉంటావా ఎట్లా అట్లా?
అత్తయ్య అప్పుడే చెప్పింటే నేను అప్పుడే చెక్ పెట్టుకొని వస్తుంటే, మీరు తాగినాక చెప్తే ఇప్పుడు ఎట్లా చెక్ పెట్టుకొని చెక్ అవుతుంది? ఉంటేనేలే తాగు. ఈ ఒకసారికి అడ్జస్ట్ ఏం చేసుకోలేవా నువ్వు? చేసుకో, ఒక్కొక్కసారన్నా అడ్జస్ట్ చేసుకోవాలమ్మా. అన్నిటికీ అదే కావాలి ఇదే కావాలంటే ఎట్లా అవుతుంది? తాగు తాగు, తెచ్చి పెడతాను తిందురంట.
ఉన్నిలే ఉన్నిలే సరిపోయిందిలే కథ. తెచ్చి పెట్టుకురా అంటే దానికి ఒక రామాయణం చేస్తావు నువ్వు. పో పో, అన్నం తినేక అంత సిద్ధం చేపో. యప్ప నాకు చాలా పేసింది, కడుపు నిండా లాగించేయాలి ఈరోజు. అన్నం తినాలి జల్ది బాగా. పో పో, అన్నీ తీసుకొని వచ్చి పెట్టుపో ఒకేసారి, నేను నా కూతురు తింటాం. మళ్ళీ నువ్వు కూడా ఇప్పుడే తింటావా, అందరు తినాక తింటావా చూడు, లేకపోతే అందరికీ వడ్డించి లాస్ట్ తింటావేమో చూడు.
వద్దులే నాకు అన్నం ఎందుకు ఊరికే, నాకు గడ్డి పెట్టండి చాలు. మీరు వస్తే అంత మే మేయండి ఆవులు మేసినట్లు. ఊరికే ఎందుకు నాకు, ఏం వద్దులే, మీరే తిని సావండి. కంత్రి మొక్కలు మీరు. ఏమో యాడ నుంచి వచ్చి చుట్టుకున్నారో ఏమో నాకు.
ఏమొదినా నువ్వు నువ్వు నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఆ, ఏం లేదు, ఇక్కడ తెచ్చి పెట్టాలా లేదంటే లోపలికి వచ్చి తింటారా చూడండి. మళ్ళా బయట పెట్టినారు, ఊరు బయట పెట్టినారు అని అందరూ అంటారు తర్వాత.
ఏడ బాగుంటే ఆడ తింటాంలే. ఏ నువ్వు పోయి అన్నీ సిద్ధం చేసి పెట్టు, మేము అట్లా చేతులు పడుకొని వస్తాము, కూర్చుంటాము. అవును, నా కొడుకు రాలేదా ఇంకా? ఏడాడు కనపడ్డే?
ఆ, వచ్చింది అయిపోయింది, పోయింది అయిపోయింది. ఏదో పని ఉందని మళ్ళీ పోయినాడు చూడు మహానుభావుడు. అన్నం తినైనా పోలేదు. మళ్ళీ నన్ను అంటుకుంటారు అందరూ, మొగుడికి అన్నం పెట్టేకి రాదా, అన్నం పెట్టి పంపించేకి రాదా అని. చేసేవి ఏం కళ్ళు కనపడు వాయప్ప చేసేవి.
లేదులే వదిన, ఏదైనా పని ఉందేమో మళ్ళీ అట్లా వెళ్ళి వస్తాడులే. మేము అయితే తినేద్దాం పదండి.
ఆ గ్లాస్ ఈడే ఉన్నీలేండి, అన్నం తినేటప్పుడు ప- పనికి వస్తుంది. భోజనం ఒకటి తీసుకొస్తాను ఉండండి.
ఏమ్మా వదిన అట్లా చేస్తుంది, కోపం కోపం పడుతుంది. ఆ, నువ్వు ఇంకా వారం ఉండంటున్నావు, వారం ఉంటే ఇంకేమైనా ఉందా నా కథ? ఉండలేమ్మా, నేను పోతాను. ఈ అన్నం తినేసి ఈరోజు ఒకరోజు కావాలంటే ఉండి రేపు పోతానులేమ్మా, ఉండలే యానకి. ఊరికే కోపం కోపం పడకుంటే సరిపోదు నాకు.
దాని మకం ఉండేది అట్లా, నీకు ఎన్నిసార్లు చెప్పినాను ఆ? దాన్ని పట్టించుకోవద్దని. ఊరికే ఎందుకు పట్టించుకుంటావు దాన్ని నువ్వు? ఆ? దాని మకం ఉండేదే అంత మాడమకము ఎప్పుడు చూసినా. అందుకే మాకేం కలిసే కలిసి రాదు అసలు. బిజినెస్లో లాస్ అంట, అట్లా అంట, ఇట్లా అంట అని అయిపోతుంది. నీకేం తెలుసు, నువ్వు ఊరికే ఉండు. అవును, బెడ్ ఏం మళ్ళీ తీసుకుపోతావా ఏడు నుంచి?
ఆ, బెడ్డా మళ్ళీ అన్న కొత్తది ఇప్పిస్తానని చెప్పా, మళ్ళీ డబ్బులు ఏం తీసుకురావాలా, ఫోన్పే చేయించుకోలేము మా ఆయనతో. చూస్తా మళ్ళీ ఎట్లా అంటే అట్లా అవుతుంది. ఈ బెడ్ అయితే వచ్చేటట్లు లేదు, ఇంకా ఇంకొక బెడ్ అయితే తీసుకోపోతాలే.
ఉన్నీలే తీసుకో, అన్నయ్య ఇది ఒకటి కొనిస్తాడేమో, తీసుకొని పో. అన్నయ్య పెడతాడులే డబ్బులు. ఊరికే ఏం అడుగుతాం మీ మొగుడిని.
ఆ, చూస్తాలేమ్మా చూస్తా.
ఉమ్, పెడతాడమ్మా పెడతాడు, మీ అన్నయ్య పెడతాడు బాగిడా. పొంగి పొర్లుతున్నాయి కదా డబ్బులు, డబ్బులు బంగారము అన్నీ ఉక్కుతున్నాయి. అందుకే మీ అన్నయ్య పెడతాడమ్మా, మీ అన్నయ్య పెడతాడు. ఈ మూడు కాసులు మాకు నాకు ఇంత అథు ఏడ దొరికింది తప్ప ఇది నాకంతా.
అమ్మ లెగ్ పీస్ సూపర్ ఉంది, మసాలా గిసాలా కారము ఉప్పు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం చెప్తావు చెప్పు లెగ్ పీస్ గురించి. అబ్బా చికెన్ చికెన్ అంటేనే నాకు ప్రాణమే, నాకు ఫుల్ కోడి లాగించాలనిపిస్తుంది. ఏమంటే మీరందరూ ఉన్నారని నేను ఊరికే ఉన్నట్లా.
ఆహా, సూపర్. ఉమ్, బాగుంటుంది బాగుంటుంది. చెమటలు ఊడినట్లు చే- చేసింది నేను, కుమ్మేది మీరు. ఏం చేయాలి నా బతుక్కి ఇట్లా అయిపోయింది కథలు. తినండి తినండి, చెప్తా చెప్తా అంత చెప్తాను. ముందే నేను తింటే సగం సగము బాగుంటుంది మీకు. ఏమంటే ఫుల్గా ఉంచిపెట్టినాను, పోతే పోనీ లేడీ మాకెందుకని.
ఆ, ఆ, తిను తిను రా, తిను తిను. ఫుల్ కోడి ఉంది చూడు, అట్లా కోడి తిన్నా కూడా ఏమనుకోములే మేమేమి. తిను తిను, ఎప్పుడో ఒకసారి వస్తావు. తినులే తిను. అవును, బెడ్ విషయం ఏమయ్యా, మీ అన్నయ్య కడుగుతావా మళ్ళా?
వదిన, అడిగినాను, నీకు ఇప్పిస్తానులే పదా అని అన్నాడు. మళ్ళా డబ్బులు ఏమేమి ఇయ్యాలో అన్నయ్య ఇస్తాడో తెలియదు, అదొకటే చూడాల మళ్ళీ.
అవునా, సరే సరేలే, పోయేటప్పుడు అదే తీసుకొని పో. బాగానే ఉందిలే బెడ్ ఏమి. మీ ఇంట్లో ఏమో గట్టిగా ఉంది బెడ్, పడుకునే కూడా రాదంటున్నావు కాబట్టి తీసుకోపో. ఉంటే ఉంటుంది, పిల్లలు కూడా ఉన్నారు, మసానంగా పండుకుంటారు.
వా మీరెందుకు ఇస్తారులే రాదా, వాడిస్తాడు డబ్బులు. ఇది ఒకసారి కొనుక్కొని పో బెడ్, నువ్వు ఊరికే తలకాయ తినద్దు, ఏమనుకోలే వాడేమి, తీసుకొని పో ఇది ఒకసారికి.
సున్నక్క ఇంకా ఎంటర్ కాలేదా అనుకుంటున్నా, ఎంటర్ అయితే మూడు అసలు దానా. ఒక్క మాటన పిలుస్తారేమో చూడు తల్లి బిడ్డ. అవును వదినా, రా వదినా, కొంచెం తిను. ఇంతసేపు వరకు చేసినావు పెట్టినావు, అలసిపోతున్నావు, కొంచెం తిందరా అని తల్లికి లేదు బిడ్డకి లేదు. కుమ్మింది కుమ్మిందే, కుమ్మింది కుమ్మిందే. నాకన్నా ఉంచి పెడతారో లేదా అంత తినేస్తారు. ఏ అప్ప, ఏడ దొరికిన సంతరా ఇది నాకు.
ఇది ఒకటి, ఇది నా కూతురు తింటుంటే ఎదురుగా నిలబడింది, దిష్టి కింద తగులుతుంది మళ్ళా. లోపలికి పోయి అదేమన్నా పని చేసుకుంటే అయిపోయాయి కదా. ఉండు చెప్తాను దీనికి. గంగా అక్కడ కాదు, తిందిరాను ఫస్ట్, తిని తిను. పొద్దున్న నుంచి పని చేసినావు, తిను తిను, మళ్ళీ ఊరికి ఎందుకు నిలబడేది ఊరికే.
లేదులే అత్తయ్య, నాకు వద్దులేండి, మీరు తిన్నాక తింటాలేండి, మీరైతే తినండి.
మళ్ళీ లోపల ఏమన్నా పని చూసుకోకూడదు ఊరికే, ఎందుకు నిలబడి నిలబడి నీకే కాళ్ళు కూడా నొప్పి, ఊరికే తినేది చూసుకుంటూ నిలబడినావు ఊరికే. తినన్నా అంటే తినువు, ఊరికే పోయి ఆడ లోపల పనైనా చేసుకోపో, లేదంటే వాడికి ఫోన్ చేసి రమ్మని పిలి, వాడు కూడా వచ్చి తింటాడు, ఏదో ఒకటి చెయ్యి.
ఓ, నీ కూతురికి దిష్టి తగులుతుందా అమ్మ బొమ్మ? అవునులే, నీ కూతురు కదా, ఎమ్మగుడ్డు మేసిన మేస్తుంది, మళ్ళీ దిష్టి తగులుకోకుండా ఎట్లుంటుందా మళ్ళీ? అది తినే తినడం చూడు, ఇది తినే తినడము. సర్లే, లోపల సామాన్లు నేలన కడుక్కుంటాను, నీ ఎదురు నిలబడితే నాకు ఏమి పని చేత కాదు ఇంకా. సర్లే అత్తయ్య, నా లోపల సామాన్లు ఉన్నాయి, కడుక్కుంటాను నేను.
సరే సరే పో. తినే నువ్వు జల్దీ తిను, దిష్టి తగులుతుందని దానికి బయట లోపలికి పంపించినాను. నువ్వు చూస్తే కోడి తిన్నట్లు కుయ్ కుయ్ కుక్కు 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 అని తింటున్నావు. జల్దీ మసానంగా తినేక రాదేమి నీకు?
ఊరికే ఉండమా నువ్వు, మెల్లగా తింటాను, ఆస్వాదిస్తూ తింటున్నాను నేను. నువ్వు చూస్తే గబగబా తిను తిను అంటావు. ఒకేసారిగా తినేస్తే మళ్ళీ తర్వాత ఏమీ ఉండదు నాకు. ఏమో ఆస్వాదిస్తూ తింటున్నాను నేను. చికెన్ భలే ఉంది, ఎంత బాగుంది. శ్రావణ మాసము ఉందని చెప్పేసి మా ఇంట్లో అసలు మాకేం ముక్కనే పెట్టట్లేదు అన్నమాట. ఏదో ఇలా మీ ఇంట్లో తింటున్నారని చెప్పేసి బాగా తింటున్నాను. నువ్వు చూస్తే గబగబా తిను తిను అంటావు. మళ్ళీ రాత్రికి ఏమైనా చేసి పెడతారా మీరు? ఇవే కదా మిగిలిందేవే మళ్ళీ. అయ్యో నీకోసం మళ్ళీ కావాలంటే తెప్పిస్తాలే. ఏ ఎంతసేపు తెప్పించే, మీ అన్నకి చెప్తే అయిపోయి బాగా తెస్తాడు మటన్ గిటన్ అంతా. నువ్వు ఊరికే తిక్కు చేసినట్లు చేయొద్దు, బాగా తిను నువ్వు. అవునా, మళ్ళీ తెప్పిస్తావా? మా అమ్మ రాత్రికి నువ్వే చేయమ్మా, ఏమైనా తెప్పిస్తే మటన్ గిటను. నాకు బాగా తినాలనిపిస్తుంది. పలావు మటన్ చేయమ్మా, అట్లే పెరుగు పచ్చడి కూడా చేయమ్మా. నాకు చాలా తినాలనిపిస్తుంది అమ్మా, బాగా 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 తినాలనిపిస్తుంది. ఏమో నాకు అర్థం కాదు, శ్రావణ మాసం వచ్చిందంటే అసలు అప్పుడే ఎందుకు ఎక్కువ ఆకలి అవుతుంది నాకు అర్థం కాదు. అప్పుడే ఎక్కువ ముక్కలు తిన తినాలనిపిస్తుంది. మామూలు రోజులంతా ఏం తింటాంలే మననే తిన్నాము, ఆదివారమే తిన్నాము అనిపిస్తుంది. కానీ ఇలా శ్రావణ మాసం వచ్చిందో లేదో దగ్గరికి తినాలా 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 అనిపిస్తుంది. కానీ అప్పుడు మా చేతిలో డబ్బులు ఉండి సాయిబు. తర్వాత శ్రావణ మాసం మిడిల్లో వచ్చే లోపల ఆకలి దంచేస్తుంటుంది. ఏం చేయాలి, ఏదో కరెక్ట్ టైంకి మీ ఇంటికి వచ్చినాను, సరిపోయింది. ఓర్దినమ్మ, మటన్ చికెన్ దాని ప్లేస్లో ఏది తిన్నా నాకు ఇది కావట్లేదు, సమాధానమే కావట్లేదు. ఏదో తింటూనే ఉండాలనిపిస్తుంది. అవునవును, కొంతమందికి అట్లే అనిపిస్తుంది. కానీ మేము శ్రావణ మాసంలో కూడా తింటాము, మాకు అట్లా ఏం లేవు కదా, మేమైతే తింటామబ్బా. ఏందో అలవాటైన ప్రాణాలకి కొన్ని రెండు మూడు రోజులకే ముక్క తినాలనిపించేస్తుంది చూడు, ఇట్లుంది బతుకు.
తల్లి కూతురు బాగా మెక్కండి. మీకా చేసి పెట్టే వాళ్ళు ఉంటే మనుషులు కూడా తినేవాళ్ళే మీరు. ఒక్కొక్కరికి కేజీ కేజీ మటన్ పెట్టినా సరిపోదు మీకు, అందరంగా తినేసేస్తారు. ఏదో చికెన్ బాగా కుదిరింది, బాగా తిందాం అనుకుని ఉంటున్నా. వీళ్ళేం ఉంచిపెట్టే ఉంచిపెట్టేటట్లు లేదు. మా వారు ఫోన్ చేసి బిర్యానీ అయినా తెచ్చుకుందాం, అట్లయితే వీడికి బాగా సరిపోతుంది, వాళ్ళు తిక్క కుదురుతుంది వాడికి. ఈ ఆయన చూ మీ ఆయన చూస్తే కోపగించిపోయినారు, ఇంకా అసలు ఫోన్ కూడా చేయలేదు చూడు నాకు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను టూ డేస్ నుంచి వీడియోస్ వదలట్లేదు, ఎందుకంటే యాప్ అసలు వర్క్ అవ్వట్లేదండి. అది కాక నాకు చిన్న బాబు ఉన్నాడు, ఒక సంవత్సరం పిల్లోడు అనమాట. వాడితో నాకు అస్సలు కుదరడం లేదండి టైము. సో మీరందరూ అర్థం చేసుకుంటారని ప్లీజ్. అది యాప్ అయితే ఓపెన్ అవ్వట్లేదండి. నాదైతే చిన్న ఫోన్ అనమాట.
స్టోరేజ్ వచ్చేసి ఓన్లీ థర్టీ టూ జీబీనే. ఈ యాప్ వచ్చేసి హండ్రెడ్ ఎంబీ అలా ఉంది. సో ప్లీజ్ అండి, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. టూ డేస్ నుంచి చూస్తున్నాను, యాప్ ఓపెన్ అవుతుంది కానీ వర్కే అవ్వట్లేదు.
అవునండి, మా అత్తయ్య గారు ఎంత యాప్ ఓపెన్ చేసి చూస్తున్నా కూడా అస్సలు యాపే వర్క్ అవ్వడం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కానీ చేంజ్ చేసేకి పోతుంటే అసలు ఆఫ్ అయిపోతుంది ఫోను. సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. కొన్ని రోజులు షార్ట్స్ వీడియోసే పెడదామని అనుకుంటున్నాను. యాప్ వర్క్ అవుతుండగా లాంగ్ వీడియోస్ అయితే పెడతాను. మా బాబుతో అసలు ఏది కుదరడం లేదండి. సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అవునండి, చిన్న బాబు ఉన్నాడు, అందుకే ఏది కుదరడం లేదు. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో చూస్తున్న పాత్రలు కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే అని చెప్పుకుంటూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. సారీ అండి, ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకుంటారని భావిస్తూ ఇక వీడియోని అయితే ముగిస్తున్నాము. Bye bye.